Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఇరవై నాలుగో తేదీ ఆదివారం వచ్చినటువంటి హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, అలాగే తెలుగులో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా saffron's southern face. Saffrons, saffron అంటే కాషాయం. సాఫ్రాన్స్ ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఉంది. సాఫ్రాన్స్ అంటే కాషాయం యొక్క, కాషాయం కలర్ అంటుంటాం. ఇది బీజేపీకి సంకేతంగా ఉంటుంది. సదరన్ ఫేస్, ఎస్ఓయుటిహెచ్ సౌత్ అని పలుకుతుంటాం. ఎస్ఓయుటిహెచ్ఈఆర్ఎన్ సదరన్ అని పలకాలి. సాఫ్రాన్స్ సదరన్ ఫేస్, కాషాయం యొక్క దక్షిణ ముఖం. సిపి రాధాకృష్ణన్ గురించి తెలుసుకుందాం. The B J P leader who rose to prominence after his nineteen hundred ninety eight Lok Sabha election victory from Coimbatore soon after a series of blasts shook the city is the party's vice presidential candidate. The B J P leader, B J P నాయకుడు. ఇక్కడ కామా ఉంది, జాగ్రత్తగా గమనించాలి. ఇక్కడ బీజేపీ లీడర్ పక్కన ఉన్న కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ సిటీ పక్కన ఉన్న కామా వరకు మొదలు పెడితే ఇందులో ఉన్నటువంటి సమాచారం అంతా కేవలం ఈ బీజేపీ లీడర్కే సంబంధించింది. The B J P leader who rose to prominence, ఇక్కడ హూ అనేది రిలేటివ్ ప్రొనౌన్, రోస్ అనేది వి టూ, రైజ్ అనేది V one, rise V one, rose V two, rise and V three. To prominence, ఎవరైతే ఉన్నతి సాధించారో అతనే ఆ నాయకుడు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంది. ఉన్నతి సాధించినటువంటి, ఉన్నత స్థానానికి వెళ్ళినటువంటి వ్యక్తి బీజేపీ నాయకుడు. After his nineteen hundred ninety eight Lok Sabha election victory from Coimbatore, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో కోయంబత్తూర్ నుండి విజయం సాధించిన తర్వాత, ఆఫ్టర్ అంటే తర్వాత, His nineteen ninety eight Lok Sabha election victory, అతని యొక్క పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల విజయం తర్వాత. ఫ్రమ్ కోయంబత్తూర్, కోయంబత్తూర్ నుండి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత. Soon after a series of blast shook the city, నగరాన్ని వరుస పేలుళ్ళు కుదిపేసిన వెంటనే. సూన్ ఆఫ్టర్ అంటే వెంటనే, ఏ సిరీస్ ఆఫ్ బ్లాస్ట్స్ అంటే వరుస పేలుళ్ళు, షుక్ the city అంటే కుదిపేసిన వెంటనే నగరాన్ని. షుక్ అంటే కుదిపేయడం, shake V one, shook V two, shaken V three. ఇది వి టూలో ఉంది. The city అంటే నగరం. నగరాన్ని వరుస పేలుళ్ళు కుదిపేసిన వెంటనే మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the BJP leader తర్వాత ఇక్కడ కామా ఉంది, ఆ కామా తర్వాత the B J P leader is the party's vice presidential candidate. B J P నాయకుడు పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎదిగారు. మొత్తంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది లోక్సభ ఎన్నికల్లో కోయంబత్తూరు నుండి విజయం సాధించిన తర్వాత నగరాన్ని వరుస పేలుళ్ళు కుదిపేసిన వెంటనే బీజేపీ నాయకుడు పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎదిగాడు. బీజేపీ నాయకుడు ఆ పార్టీ ఉపాధ్యక్ష అభ్యర్థిగా ఎదిగారు. ఒకదానికొకటి కనెక్ట్ చేసుకుంటూ అర్థం చేసుకోవాలి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉన్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. A series of bomb blasts on February fourteen nineteen ninety eight in Coimbatore proved to be a significant turning point in the career of C P Radhakrishnan, the B J P led N D A's vice presidential candidate. A series of bomb blasts అంటే వరుస పేలుళ్ళు, సిరీస్ అంటే వరుసగా, ఆఫ్ బాంబ్ బ్లాస్ట్ పేలుళ్ళు, on February fourteen nineteen hundred ninety eight, ఫిబ్రవరి పద్నాలుగు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఇన్ కోయంబత్తూర్, కోయంబత్తూరులో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి పద్నాలుగున కోయంబత్తూరులో జరిగిన వరుస బాంబు పేలుళ్ల నేతృత్వంలోని కోయంబత్తూరులో జరిగిన వరుస బాంబు పేలుళ్ళు proved to be a significant turning point in the career of C P Radhakrishnan. ఈ పేలుళ్ళు అనేవి ప్రూవ్డ్ నిరూపించబడ్డాయి, to be a significant turning point ఒక ముఖ్యమైనటువంటి మలుపుగా, ఏ సిగ్నిఫికెంట్ అంటే గణనీయమైనటువంటి లేదా ఒక ముఖ్యమైనటువంటి, టర్నింగ్ పాయింట్ ఒక మలుపుగా నిరూపించబడ్డాయి. In the career of C P Radhakrishnan, C P Radhakrishnan కెరీర్లో.
The B J P led N D A's vice presidential candidate. The B J P led అంటే బీజేపీ నేతృత్వంలోని, ఎన్డిఎస్ ఎన్డీఏ యొక్క, ఎన్డీఏ అంటే నేషనల్ డెమోక్రటిక్ ఎలియన్స్, ఇక్కడ ఇన్వర్టెడ్ కామా ఉంది, ఎన్డీఏ యొక్క వైస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్ ఉపరాష్ట్రపతి అభ్యర్థి, క్యాండిడేట్ అంటే అభ్యర్థి. మొత్తంగా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి పద్నాలుగున కోయంబత్తూరులో జరిగిన వరుస బాంబు పేలుళ్ళ నేతృత్వంలోని ఎన్డీఏ ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ కెరీర్లో ఒక ముఖ్యమైన మలుపుగా నిరూపించబడ్డాయి. The explosions occurred at various locations, including near a rally that was to be addressed by B J P leader L K Advani just before the second phase of the Lok Sabha elections. The explosions అంటే పేలులు, అకర్డ్ సంభవించాయి. ఈ అకర్డ్ అనేది వీటులో ఉంది, అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఎట్ వేరియస్ లొకేషన్స్ వివిధ ప్రదేశాల్లో, ఇంక్లూడింగ్ సహా, near a rally that was to be addressed by B J P leader L K Advani. B J P నాయకుడు ఎల్కే అద్వానీ ప్రసంగించాల్సిన ర్యాలీ సమీపంలో సహా, నియర్ అంటే వద్ద లేదా సమీపంలో, a rally that was to be addressed అంటే ప్రసంగించాల్సిన ర్యాలీ సమీపంలో సహా, ఎవరు ప్రసంగించాల్సిన, by B J P leader L K Advani. B J P నాయకుడు ఎల్కే అద్వానీ ప్రసంగించాల్సిన ర్యాలీ సమీపంతో సహా వివిధ ప్రదేశాల్లో పేలుళ్లు సంభవించాయి. Just before the second phase of the Lok Sabha elections, B J P Lok Sabha ఎన్నికల రెండవ దశకు ముందు. జస్ట్ బిఫోర్ అంటే ముందు, the second phase of the Lok Sabha elections రెండవ దశకు ముందు బీజేపీ నాయకుడు ఎల్కే అద్వానీ ప్రసంగించాల్సిన ర్యాలీ సమీపంలో సహా వివిధ ప్రదేశాల్లో పేలుళ్లు సంభవించాయి. The blasts claimed fifty eight lives. The blasts అంటే ఆ పేలుళ్ళు, క్లెయిమ్డ్ ఫిఫ్టీ ఎయిట్ లైవ్స్ యాభై మంది ప్రాణాలు కోల్పోయారు. క్లెయిమ్ ఫిఫ్టీ ఎయిట్ లైవ్స్ అంటే ఇది ఒక ఇడియం, గుర్తుపెట్టుకోవాలి. క్లెయిమ్ సమ్వన్స్ లైఫ్ అంటే కొందరి ప్రాణాలు పోయాయి. క్లెయిమ్ ఫిఫ్టీ ఎయిట్ లైవ్స్ అంటే యాభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయాయి. The blasts అంటే ఆ పేలుళ్ళ వల్ల, ఈ పేలుళ్లలో యాభై ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోయారు. సాధారణంగా క్లెయిమ్ అంటే పేర్కొనడం అని అంటుంటాం, కానీ ఈ సందర్భంలో క్లెయిమ్ సమ్వన్స్ లైఫ్ అంటే అది ఇడియంగా చెప్పొచ్చు, కొందరి ప్రాణాలు కోల్పోయాయి అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. The blasts orchestrated by Al Ummah, a radical Islamist organization born in the aftermath of the Babri Masjid demolition, had polarized the political terrain of the city. The blasts అంటే పేలుళ్ళు, ఆర్కెస్ట్రేటెడ్ బై ఆల్ ఉమ్మా అంటే బై వారి చేత, ఆల్ ఉమ్మా. ఇక్కడ మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Which is a radical Islamist organization. Radical Islamist radical Islamist సంస్థ అయినటువంటి ఆలుమ్మా నేతృత్వంలో జరిగినటువంటి పేలుళ్ళు. Born in the aftermath of the Babri Masjid demolition. Babri మసీద్ కూల్చివేత తర్వాత పుట్టిన రాడికల్ ఇస్లామిస్ట్ సంస్థ ఆలుమ్మా నేతృత్వంలో జరిగినటువంటి పేలుళ్ళు. The blast పక్కన కామా ఉంది, అలాగే ఈ డిమాలిషన్ పక్కన కామా ఉంది. బ్లాస్ట్ పక్కన కామా నుంచి మొదలుపెట్టి ఇక్కడ డిమాలిషన్ వరకు ఇదంతా కూడా కేవలం ద బ్లాస్ట్కి సంబంధించిందే, అంటే ఈ పేలుళ్లకు సంబంధించిందే. బాబ్రీ మసీద్ కూల్చివేత తర్వాత పుట్టిన రాడికల్ ఇస్లామిస్ట్ సంస్థ ఆలుమ్మా నేతృత్వంలో జరిగినటువంటి పేలుళ్ళు. మళ్ళీ దేనికి కనెక్ట్ చేయాలంటే the blasts had polarized the political terrain of the city, దీనికి కనెక్ట్ చేసి చదవాలి. బ్లాస్ట్స్ అంటే ఆ పేలుళ్ళు, హ్యాడ్ పోలరైజ్డ్ అంటే విభజించాయి, the political terrain of the city ఆ పేలుళ్ళు నగర రాజకీయ వాతావరణాన్ని రెండుగా విభజించాయి. పోలరైజ్డ్ అంటే రెండుగా విభజించడం, the political terrain of the city నగర రాజకీయ వాతావరణాన్ని రెండుగా విభజించాయి. Founded by S A Basha in nineteen hundred ninety three, Al Ummah had previously targeted the R S S office in Chennai, resulting in the deaths of eleven people. Founded by S A Basha in nineteen hundred ninety three, పంతొమ్మిది వందల తొంభై మూడులో ఎస్ఏ బాషా స్థాపించినటువంటి ఆలుమ్మా. ఫౌండెడ్ అంటే స్థాపించడం, బై చేత S A Basha in nineteen ninety three పంతొమ్మిది వందల తొంభై మూడులో. Al Ummah had previously targeted the R S S office in Chennai. Al Ummah గతంలోని చెన్నైలోని ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుంది. Al Ummah had previously targeted, Al Ummah గతంలో లక్ష్యంగా చేసుకుంది దేనిని? The R S S office in Chennai, చెన్నైలోని ఆర్ఎస్ఎస్ కార్యాలయాన్ని లక్ష్యంగా చేసుకుంది. Resulting in the deaths of eleven people, ఫలితంగా పదకొండు మంది మరణించారు. రిజల్టింగ్ అంటే ఫలితంగా, in the deaths of eleven people పదకొండు మంది మరణించారు దాని ఫలితంగా. The Coimbatore blasts turned the tide in favour of the B J P, which was then part of the A I A D M K alliance. Coimbatore పేలుళ్ళు అప్పట్లో అన్నా డిఎంకే కూటమిలో భాగమైన బీజేపీకి అనుకూలంగా మారాయి.
The Coimbatore blasts అంటే కోయంబత్తూర్ పేలుళ్ళు turn the tide in favour of the B J P. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. Turn the tide in favour of the B J P అంటే బీజేపీకి అనుకూలంగా మారాయి. Which was then part of the A I A D M K alliance. అప్పట్లో ఏఐఏడిఎంకే కూటమిలో భాగమైనటువంటి బీజేపీకి అనుకూలంగా మారాయి. అలియన్స్ అంటే కూటమి. Which was then అంటే అప్పట్లో part of the A I A D M K alliance. అప్పట్లో ఏదైతే ఏఐఏడిఎంకే కూటమిలో భాగంగా ఉందో అదే బీజేపీ అని చెప్పాల్సి వచ్చినప్పటికీ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The Coimbatore blast turn the tide in favour of అనుకూలంగా the BJP, బీజేపీకి అనుకూలంగా మారాయి. ఈ బీజేపీ అనేది అప్పట్లో ఏఐఏడిఎంకే కూటమిలో భాగంగా ఉండేది. Three B J P candidates secured victories including Mister Radhakrishnan who won the Coimbatore Lok Sabha seat with margin over one point four lakh votes. Three B J P candidates అంటే ముగ్గురు బీజేపీ అభ్యర్థులు సెక్యూర్డ్ విక్టరీస్ విజయాలు సాధించారు. సెక్యూర్డ్ అంటే సాధించడం, విక్టరీస్ విజయాలు, ఇంక్లూడింగ్ సహా మిస్టర్ రాధాకృష్ణన్, రాధాకృష్ణన్ కూడా who won the Coimbatore Lok Sabha seat with in a margin of over one point four lakh votes. వారిలో కోయంబత్తూర్లో లోక్సభ స్థానాన్ని ఒకటి పాయింట్ నాలుగు లక్షల ఓట్ల తేడాతో గెలుచుకున్నటువంటి ఈ రాధాకృష్ణన్ కూడా ఉన్నారు. ఇంక్లూడింగ్ అంటే సహా, మిస్టర్ రాధాకృష్ణన్ కూడా ఉన్నారు. Who one ఎవరైతే గెలిచారో అతనే ఈ రాధాకృష్ణన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. The Coimbatore Lok Sabha seat, Coimbatore Lok Sabha సీట్ని గెలుచుకున్నారు with a margin of over one point four lakh votes అంటే ఒకటి పాయింట్ నాలుగు లక్షల ఓట్ల తేడాతో. మార్జిన్ అంటే తేడా. Following this success the B J P and its allies led by A B Vajpayee form the government at the centre. Following this success అంటే ఈ విజయం తర్వాత the B J P and its allies, B J P మరియు దాని మిత్రపక్షాలు, ఆలీస్ అంటే మిత్రపక్షాలు, ఇట్స్ అంటే దాని యొక్క, led by A B Vajpayee, A B Vajpayee నేతృత్వంలోని, లెడ్ అంటే నేతృత్వంలో, ఎవరి ఎవరి నేతృత్వంలో, ఏబి వాజ్పేయి నేతృత్వంలో, form the government at the centre కేంద్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. ఫార్మ్డ్ అంటే ఏర్పాటు చేయడం, the government ప్రభుత్వాన్ని, ఎట్ the centre కేంద్రంలో. However the government lasted only one year. However అయితే, the government ప్రభుత్వం, లాస్టెడ్ ఓన్లీ వన్ ఇయర్ ఆ ప్రభుత్వం కేవలం ఒక సంవత్సరం మాత్రమే పాలనలో ఉంది. As A I A D M K leader Jayalalithaa withdrew her support. As అంటే కారణంగా, A I A D M K leader Jayalalithaa withdrew her support. Withdrew her support అంటే తన మద్దతును ఉపసంహరించిన కారణంగా కేవలం ఒకటే సంవత్సరం ఏబి వాజ్పేయి పాలన సాగింది. Subsequently the B J P formed an alliance with the D M K, then the ruling party in Tamil Nadu. Subsequently అంటే తదనంతరం, the the B J P formed an alliance with the D M K, B J P డిఎంకేతో పొత్తు పెట్టుకుంది. The BJP formed అంటే ఏర్పాటు చేసింది, అన్ అలియన్స్ కూటమి, విత్ the DMK డిఎంకేతో పొత్తు ఏర్పాటు చేసింది, కూటమి ఏర్పాటు చేసింది. Then అప్పుడు, the ruling party in Tamil Nadu, తదనంతరం బీజేపీ తమిళనాడులో అధికార పార్టీ అయినటువంటి డిఎంకేతో పొత్తు పెట్టుకుంది. Then అంటే అప్పుడు, the ruling party అంటే రూలింగ్ పార్టీ అయినటువంటి డిఎంకేతో ఈ బీజేపీ పొత్తు పెట్టుకుంది, ఇన్ తమిళనాడు తమిళనాడులో. Mister Radhakrishnan was re-elected from Coimbatore in the nineteen hundred ninety nine general elections. Mister Radhakrishnan was re-elected, Radhakrishnan తిరిగి ఎన్నికయ్యారు. రీఎలెక్టెడ్ అంటే తిరిగి ఎన్నికయ్యారు, ఫ్రమ్ కోయంబత్తూర్ కోయంబత్తూర్ నుండి, in the nineteen hundred ninety nine general elections పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రాధాకృష్ణన్ కోయంబత్తూర్ నుండి తిరిగి ఎన్నికయ్యారు. His election from Coimbatore, the capital of the Kongu region and an industrial hub of Tamil Nadu, further propelled his political ascent. His election from Coimbatore, Coimbatore నుండి ఆయన ఎన్నిక, the capital of the Kongu region, Kongu ప్రాంతం యొక్క రాజధాని. ఈ కోయంబత్తూర్ అనేది కొంగు ప్రాంతం యొక్క రాజధాని, అండ్ మరియు an industrial hub of Tamil Nadu, అలాగే తమిళనాడు యొక్క పారిశ్రామిక ప్రాంతం. ఈ కోయంబత్తూర్ అనేది కొంగు ప్రాంతం యొక్క రాజధాని మరియు తమిళనాడు యొక్క పారిశ్రామిక కేంద్రమైనటువంటిది. ఇండస్ట్రియల్ హబ్ అంటే పారిశ్రామిక కేంద్రం of Tamil Nadu. Further propelled his political ascent, ఆయన రాజకీయ అధిరోహణను మరింత ముందుకు నడిపించింది. ఫర్దర్ మరింతగా, ప్రాపెల్డ్ ముందుకు నడిపించింది, his political assigned అంటే అతని యొక్క అధిరోహణను. పొలిటికల్ అసెంట్ అంటే రాజకీయ అధిరోహణ. మొత్తంగా కొంగు ప్రాంతం యొక్క రాజధాని మరియు తమిళనాడు యొక్క పారిశ్రామిక కేంద్రమైనటువంటి కోయంబత్తూర్ నుండి ఆయన ఎన్నిక ఆయన రాజకీయ అధిరోహణను మరింత ముందుకు నడిపించింది. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఆర్టికల్స్ని ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.